ఆకైతే బండ్లో పెట్టేశాను, ఎత్తుకున్నా నేను. నేను అప్పుడు పెళ్లి కాకముందు ఫస్ట్ నేనైతే కంపెనీకి వెళ్ళి ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా కానీ ఎప్పటికైనా మన ఇంటికి మనం వెళ్ళిపోవాల్సిందే కదా. ఎప్పటికీ మన ఇల్లు కాదు కదా ఇది. ఎప్పటికైనా నువ్వు ఇంటికి వస్తావు కదా అని చెప్పి ఈ ఫ్రిడ్జ్ ఇంకా టేబుల్ ఫ్యాన్ అయితే మా చెల్లి తెచ్చింది అనమాట. మా అమ్మ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. విజయపురం ఎప్పుడు వెళ్ళిపోదాం అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ అసలు సిగ్నల్ రాలేదు. మా వాడికైతే ఇది నచ్చలేదంట, ఒకే డువాల్ కావాలంట. ఇంటికాడైతే ఉన్నాయి లారీలు, జేసీబీలు, ఈడేం లేవు కదా వాడికి, అందుకే ఇంటికి వెళ్ళిపోవాలంటున్నాడు. పోవాలి పోవాలని నా చెప్తా ఉన్నాడు. పోదాం రా పోదాము అని చెప్పాను. ఇంకా ఆవులు మేకలు అన్నీ కట్టేసాను. నాయన వచ్చాడు కాబట్టి నాయన కొంచెం ఎండబెట్ట చేసినట్టుగా ఉంది, అందుకోసం నాయన అయితే పనుకునేసినాడు. లోపేష్ చిట్టుడా, లోపేష్ హాయ్ చెప్పువా. డువా ఒకే డువాలు కావాలంటే వాడికి. రేపు ఒక్క రోజు వెళ్ళిపోదాము, అమ్మమ్మ కానీ రేపు వచ్చేస్తుంది. ఊరికైతే జంప్ ఎల్లుండికి. కోళ్ళు చూడు లైన్గా కూర్చొని వరుసగా కూర్చొన్నాయి. అవన్నీ కమ్మేసేయాలి ఈడ, లేకపోతే ఇంట్లో అయితే ఏరికేస్తాయి. అందుకోసం ఇక్కడైతే కమ్మేసేయాలన్నమాట. ఈ మేకపిల్ల అయితే బియ్యం తినేస్తా ఉంది పోయేసి ఇంట్లో, అందుకోసం అయితే మేకపిల్ల అయితే కట్టేసాను ఇక్కడ. మేకపిల్ల అయితే కట్టేసాను. ఇంకా దీపం అయితే పెట్టేసాను ఇంట్లో. దీపం అయితే పెట్టాను కానీ లైట్ అయితే మాత్రం మర్చిపోయాను. బయట లైట్ అయిను, బయట లైట్ అయితే వేద్దాం ఇప్పుడు. ఇంట్లో చీకటిగా ఉంది కదా, చీకటిగా ఉంది ఇంట్లో కదా. లైట్ ఏది తెలియదు కరెక్ట్గా, ఏదో వేసేసాను, ఏదో తగిలింది అనుకుంటా. ఇంకా దీపం అయితే పెట్టేశాను. మనం ఎక్కడున్నా దీపం అయితే పెట్టాలి, అప్పుడు దాని మనసు ప్రశాంతంగా ఉంటుంది. దీపం అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను. అమ్మకి అసలు టైం ఉండదు చేసుకునే దానికి, ఎంత క్లీన్ చేసుకునే దానికి. అందుకోసం నా చేతిలో కలిగింది ఏదో నేను ఉండే టైంలో చిన్న చిన్న పనులు చేసి పెట్టాను మా అమ్మకి. ఎందుకంటే మా అమ్మ అసలు కరువు పనికి పోవాలి, మళ్ళీ ఆవులు మేకలు. బాగుంది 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 బాగుంది. అసలు టైం ఉండదు అమ్మకి, అందుకోసం ఏదో మనం ఉండే టైంలో మనం కొన్ని పనులు చేసి పెద్దామని చెప్పి చేసి పెట్టాను. ఇంకా నాయన అయితే కొనుక్కున్నాడు. ఈ మేకపిల్ల బియ్యం తినేస్తాను కట్టేసాను. దీన్ని ఆడ కట్టేసాను నేను మేకపిల్లనే. కుక్కలు గిక్కలు వస్తాయి మాడ, బియ్యం తినేస్తాను ఇంట్లో పోయి. బండ్లని యాక్సిడెంట్ చేస్తున్నాడు మా ఊడైతే. మళ్ళీ అయితే కలుద్దాం. ఇదంతా మా ప్లేసే, వాంగిడ్డి. ఈ ఆకు తెస్తారు కదా మేకలకి, ఆ మనలు ఇక్కడ వేసారు, అంతా వేసారు, ఆడ వేసి చాలా దగ్గరలో వేసి పెట్టారు. మా నాయన మేకలు కొట్టం వేసుకోలేకుంటున్నాడు. వాన వస్తే ఎలాగ చేస్తాడో తెలియదు. వాన వస్తే ఎట్ చేసేది? ఆవలకి లేదు, మేకలకి లేదు, దేనికి లేదు.
ఇంకైతే బుడ్డోడికి బువ్వ పెట్టాలి, బువ్వ పెట్టేసి కలుద్దాం. హలో అండి అందరికీ, ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారు? అడవిలోకి ఆడుకో. నాన్నకేమో ఒళ్ళు బాగాలేదు, ఇంకా మేకలు ఏమో అరుస్తా ఉన్నాయి ఇంటి దగ్గర. అందుకోసం అయితే నేనైతే ఇంటికి ఇక్కడికి వచ్చాను, ఆకు కొట్టుకుని పోదామని చెప్పి. రోడ్డు పక్కనే బైక్ అయితే ఆడ పెట్టాను, కనిపిస్తుందా? బైక్ అయితే ఆడ పెట్టేశాను. ఇంకా ఆకైతే కొట్టుకొని పోదామని వచ్చాను. మేకలు అయితే అరుస్తా ఉన్నాయి ఇంటి దగ్గర అని చెప్పి. అమ్మ అయితే వచ్చేదాకా నా బాధ్యత, అమ్మ వచ్చేసిందంటే ఇంకా అమ్మ బాధ్యత. నేనైతే రేపు ఊరికైతే పారిపోతాను. చాలా రోజులు ఇంకా ఇట్లాంటి పనులు చేసి నా వల్ల అస్సలు కాలేదు, ఇంకా ఒప్పలేదు. మేకలు అరుస్తా ఉన్నాయి, చిన్నవే కదా పిల్లలు అవన్నీ. అందుకోసం అయితే నాకు తెలిసినంతలో అయితే ఆకైతే ఇలా కొట్టుకునేసాను. ఎత్తుకొని అయితే ఇంకా బైక్లో వేసుకొని అయితే వెళ్ళిపోదాము. బిట్టిగా కానీ బిగించలే, అది యాడ ఊడిపోతుందో భయం వేస్తుంది. లూజ్గానే కట్టుకున్నాను, ఎక్కడ ఊడిపోతుందో భయం వేస్తా ఉంది నాకైతే. ఇంటికైతే పోదాం. అప్పుడు ఆడలే వేసి నిద్ర భయంగా ఉంది. ఆకైతే బండిలో పెట్టేశాను. ఎత్తుకుని మేకలకైతే కట్టేద్దాము. మేకలు కట్టేసి ఇంకా అబ్బుడు ఆ నిద్రలో వేసినాడు. పోదాం తిప్పుకొని బండి దగ్గరేలే. రేపైతే ఊరికైతే వెళ్ళిపోతాం అనమాట. రేపైతే వెళ్ళిపోతాం ఊరికి. వీడియోలు ఉన్నాయి, కొన్ని వీడియోలు అప్లోడ్ చేసేటివి, కానీ సిగ్నల్ లేదు కదా, అందుకోసం అప్లోడ్ చేయలే. రేపు ఊరికి వెళ్తాను, అప్లోడ్ చేస్తాను. విజయపురాన్ని అయితే సిగ్నల్ బాగొస్తుంది, ఇక్కడే సిగ్నల్ అస్సలు రాదనమాట. ఇదే మా ఇల్లు, ఆవులు, మేకలు, మా నాయన బైక్, మా నాయన బైక్, మా ఇల్లు అనమాట. అది మా ఊరు. ఓకే, ఇది జస్ట్ ఒక 30 ఇండ్లు ఉంటాయి అంతే. ఇదే ఎంత ప్లేస్ ఉందో చూడు, మాకు చాలా ప్లేస్ ఉంది. ఎంత మా ప్లేస్, మట్టి తోలినాడు చూడు, మట్టి తోలినాక ఇంకా పెద్ద ప్లేస్. అయ్యాలకి తాటి చెట్లు అవి ఫుల్గా ఉన్నాయి. ఎంత ఫుల్గా తాటి చెట్లు, ఈ కంప చెట్లు ఇన్ని ఉన్నాయి అనమాట. అవన్నీ ఇప్పుడు హై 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 పిల్లలకి నాకు చూపిస్తాను. రేపైతే విజయపురాన్ని ఉంటాం ఇవాళకి కదా. హై, అప్పుడంతా వాయిన చెట్లు, కంప చెట్లు ఇవి అయి ఉన్నాయి. ఇటాచి పెట్టి తీర్చేసి మట్టి దోలేసినాం. కనీసం మట్టి దోలేదానికి 1 లక్ష పైన అయింది. ఎంత మట్టి దోలేదానికి, ఎంత మట్టి దోలేదానికి 1,00,000 రూపాయల పైన అయింది. అంత కిందకి అంత డౌన్లో ఉన్నింది ఇది. దీని పైకి లేపేదానికి అంత కష్టం, చాలా కష్టపడినాం ఇప్పుడు మట్టి తోలేదానికి. అంతే, మళ్ళీ కలుద్దాం. అమ్మోళ్ళు వస్తారంట, ఒకవేళ వస్తే పోయి తొడుకో రావాలి. ఎర్రది నీళ్ళకి ఇప్పుడు నేనే నీళ్ళు తాగేసి వెళ్తా ఉన్నది బాట అనేది.
మళ్ళీ ఏం పని, ఇప్పితే చాలు.
అన్నిటికీ తాపుకొంచెం బార్లో నీళ్ళు పెట్టి తాపినాను అన్నిటికీ మంచి నీళ్ళు.
ఏమైనా ఇప్పకూడదు. ఇప్పితే
ఇప్పే కాడికి వెళ్తా ఉంది నేరుగా అది.
మళ్ళీ చిక్కతుంది.
దువా ఏం దువా కావాలి? ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నా కానీ ఎప్పటికైనా మన ఇంటికి మనం వెళ్ళిపోవాల్సిందే కదా. ఎప్పటికీ మన ఇల్లు కాదు కదా ఇది, ఎప్పటికైనా మన ఇల్లు అదే కదా. ఎప్పటికైనా ఎన్ని రోజులు ఉన్నా, ఎన్ని సంవత్సరాలు ఉన్నా, ఎన్ని రోజులు ఉన్నా కానీ మన ఇంటికి ఎప్పుడు అదే పేరు చెప్తుంది, ఆడికే వెళ్ళిపోవాలి కదా. కదా లోపేష్? నిజమారా? అమ్మాయి ఏంటి అంతే కదా, ఎప్పటికైనా మనం ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడనే ఉండాలి కదా. నిజమా అబద్ధమా కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే రేపైతే జంప్ ఊరికి రేపైతే వెళ్ళిపోతాం కదరా. గాయత్రి ఒక దగ్గర, వాళ్ళ డాడీ ఒక దగ్గర, నేను ఒక దగ్గర, లోపేష్ ఒక దగ్గర, ఆస్ని ఒక దగ్గర ఉన్నాం. 5 మంది ఉంటే 5 దగ్గరలో ఉన్నాం మేము. రేపైతే కలుసుకుంటాం అందరం. దుబ్బ తెచ్చుకున్నాం. ఇంకా దీపం అయితే పెట్టాలి. దీపం పెట్టేసి అస్సలు సిగ్నల్ లేదు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇంకైతే వీడియో అప్లోడ్ రేపు చేస్తాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. రేపైతే అప్లోడ్ చేస్తాను వీడియో అయితే. వదిలిపోవాలి, ఉండాలని ఆశ, కానీ పోక తప్పదు కదా, అందుకోసం రేపైతే వెళ్ళిపోవాలన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడనే ఉండాలి, ఎక్కడ పోవాల్సిన వాళ్ళు అక్కడికే పోవాలి కదా, ఎప్పటికైనా అంతే కదా. ఓకే, ఇంకా అమ్మోళ్ళని అయితే తీసుకురావాలి. దీపం పెట్టేద్దాం. దీపం పెట్టేసి అయితే అమ్మోళ్ళని అయితే తీసుకుని వద్దాం పోయి. నా వీడియో ఎలా ఉన్నది కింద కామెంట్ చేసి అయితే మర్చిపోకండి. వీడియో మాత్రం రేపైతే పెట్టాను, ఈ రోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేయను, ఎందుకంటే వీడియో అప్లోడ్ చేసేదానికి సిగ్నల్ ఉండదు కదా, అందుకోసం అనమాట. ఇదైతే మా నాయన బైకు కనిపిస్తుంది, మా నాయన బైకు కనిపిస్తుంది కదా, ఇదే మా నాయన బైక్. నా స్కూటీ అయితే అక్కడ ఉన్నదన్నమాట. లోపేష్ అయితే ఇక్కడ ఉన్నాడు, మా నాయన అయితే పనుకున్నాడు. మేకలు ఆవులు అయితే అక్కడ ఉన్నాయి. కోళ్ళు అయితే పైకి ఎక్కుతున్నాయి, మేకలు ఆకు తింటున్నాయి, ఆవులు అయితే ఉన్నాయి చిన్నగా తింటా. బాయ్. దీపం అయితే పెట్టేశాను. అమ్మోళ్ళు కూడా 2 దీపాలు పెడతారు, నేను 2 దీపాలు పెడతాను. మనం దీపం పెట్టే అలవాటు అక్కడ ఉంది కాబట్టి ఇక్కడైతే డైలీ ఇక్కడికి వచ్చే నుంచి దీపం నేనే పెడుతున్నాను. దీపం అయితే పెట్టేశాను. మా అమ్మోళ్ళ పూజ గది అనమాట అది. ఇది వచ్చి అమ్మోళ్ళ బెడ్రూమ్. ఆ బీరువా వచ్చి మా అక్క పెళ్ళికి తీసిన బీరువా అనమాట అది. ఆ బీరువా మా అక్క పెళ్ళికి తీసిన బీరువా అది. అప్పుడు మాకు పూరీలు ఉంది, ఆ పూరింట్లో ఉన్నప్పుడు తీసిన బీరువా అది. ఇంకా లగేజీ అయితే సర్దేసినాం పోయేదానికైతే. ఇంక ఇవన్నీ మూటలు అనమాట. ఇవన్నీ బియ్యం మూటలు, వడ్లు అవన్నీ అనమాట. ఇవి శనక్కాయలు, బియ్యం అవన్నీ. ఇంకా బట్టలు సర్దుకోవటం. తలుపు తలుపు అంట మా వాడు చెప్తున్నాడు. చిన్న మంచం మా అమ్మోళ్ళది. బాగుందా మా అమ్మోళ్ళు ఇల్లు ఎలా ఉన్నాయి? ఆ తలుపు కూడా కింద అయితే కామిచ్చేయండి. అమ్మోళ్ళ బెడ్రూమ్ అనమాట ఇది. ఇదైతే పూజ గది. పూజ గదిలో కానీ బియ్యం ఉన్నాయి. మా అమ్మోళ్ళు అయితే సంవత్సరాలకు తగ్గట్టు ఒడ్లు బియ్యం. టీవీ అంట మా వాడు చెప్తున్నాడు. సోకేస్ మా అమ్మోళ్ళది టీవీ.
టీవీ, టీవీ. ఇది మా నాన్న కాలు ఇరిగిపోయినప్పుడు ఇది అడ్డు, అడ్డు, నీదే, నీదే, నీదే. ఇది వచ్చి మా నాయన కాలు ఇరిగిపోయినప్పుడు ఇది మంచం తీసుకున్నారు. ఇంకా ఈ ఫ్రిడ్జ్ అయితే మా చెల్లికి ఫస్ట్ జాబ్ వస్తానే అప్పుడు మా అబ్బోడు పుట్టున్నాడు. ఇంకా అబ్బోడు పుట్టాడు కదా అక్క, నువ్వు ఇంటికి వస్తావు కదా అని చెప్పి ఈ ఫ్రిడ్జ్ ఇంకా టేబుల్ ఫ్యాన్ అయితే మా చెల్లి తెచ్చింది అనమాట. మా అమ్మకి ఫస్ట్ జాబ్ వస్తున్నప్పటికి. చూపించాలా? నాటుకోడి గుడ్లు మీకు ఎవరికైనా కావాలంటే కింద అయితే మా ఆఫ్ చేయకూడదు, మా నాకే తెలియదు, ఆఫ్ చేయండి, నువ్వు ఆఫ్ చేస్తున్నావు భలే. ఇంకా మా అమ్మోళ్ళ వంటగది. మా అమ్మ అయితే నీట్గానే పెట్టుకుంటుంది వంటగది. నాకు ఇంత ప్లేస్ ఉంటే ఎంత బాగుండు వంటగదిలో, ఇంత ప్లేస్ లేదు మా వంటలో. ఇది ఒకటి చెప్పనా నేను, నేను అప్పుడు పెళ్లి కాకముందు ఫస్ట్ నేనైతే కంపెనీకి వెళ్ళాను. అప్పుడు వచ్చి నాకు 7,000 జీతం. అప్పుడు 7,000తో నేను సిలిండరు ఇంకా గ్యాస్ అయితే తెచ్చాను అనమాట. ఆ వేళకి లేదు మా ఇంట్లో గ్యాస్. ఫస్ట్ నాకు జీతం వస్తాను తెచ్చింది అదే. నేను అప్పుడు తెల్లవారుజామున వంట చేసుకొని పొయ్యి మీద చేసుకొని పోవాలని చెప్పి అందుకోసం అయితే ఆ సిలిండరు గ్యాస్ అయితే తెచ్చినాం. అప్పుడు సత్యవేడులో పోయి తెచ్చారు మా అమ్మ మా బావ పోయేప్పుడు. ఇప్పుడు కనీసం ఒక 12 సంవత్సరాల పైన అవుతుంది తెచ్చి. అయ్యలకి లేదనమాట కనెక్షన్ మాకు, మేమే తెచ్చుకున్నాం కొత్తగా. అది గుర్తుగా ఉంది కదా ఇంకా నాకు ఫస్ట్ నెల జీతం వస్తాని దాన్ని 7,000 అప్పుడు నాకు జీతము కంపెనీకి పోవటం. శ్రీ సిటీ తెలుసు కదా, తెలిసే ఉంటుంది చాలా మందికి. శ్రీ సిటీకి అయితే పోయాను, ఒక 3 నెలలు పోయాను అంతే, అంతమించి ఏం పోలేదు. మా ఊళ్ళో ఫస్ట్ పోయేది కూడా నేనే అనమాట కంపెనీకి, ఎవరు పోలేదు మా ఊళ్ళోకి, నేనే ఫస్ట్ పోయిన కంపెనీకి కూడా. గుర్తుగా అయితే అది తెచ్చుకున్నాను అనమాట. ఇది వంటగది. ఇదైతే అన్నీ బాగా ఎన్ని మా ఇంటికాడ యాపమాన్లు ఉన్నాయి, అవంతా బిగించింది అనమాట. ఈ దాల్బందరాలు కిటికీలు ఇవన్నీ కొనింది ఏం లేదు మా నాయన. ఈ దాల్బందరాలు, ఈ దాల్బందర యాపదే కదా, కొన్ని మాన్ కోసిందే కదా కిటికీలకి కదా దాల్బందరం.
దారి కింద ఎద్ద పై ఎద్ద కుడి
కేకి ఉండండి. ఏమో ఇక్కడ మాను మాత్రం తెలుసు, పెద్ద యాప మాను ఉన్నాయి మా ఇంటి దగ్గర. అవి కొట్టేసిన తర్వాత అప్పుడు దాల్బందరాలకి యాపది. కోడి అయితే పొదకుతా ఉంది, కనిపిస్తా ఉంది, కోడి పొదకుతానే ఉంది. అది ఎన్ని పిల్లలు చేస్తా తెలీదు. ఇదే మా ఇల్లు. పోయినాయా? ఎండకి నుండవు నైనా. ఇంకోటి కూడా పొదుక్కు చేసి తెల్లదు కానీ ప్లేస్ అయితే బాగున్నది, ప్రశాంతంగా ఉండొచ్చు. చాలా ప్లేస్ ఉన్నది. మట్టికైతే దండిగా డబ్బులు అయింది మా నాయనకి మట్టి తోలేదానికి, చాలానే మట్టి అయింది అప్పుడు. మా కయ్యల్లో మట్టి తోలుకున్నాం అప్పుడు మేము. బువ్వా తెచ్చుకున్నాను నాన్న. ఇదే రేపైతే మా ఊరికి వెళ్ళిపోతాం, ఇవాళ మా ఊర్లో అయితే ఉంటాం అనమాట. ఇదే మా ఊరు, ఇదే మా ఇల్లు. <laughs> ఎలాగున్నది మా ఇల్లు, మా ఊరు కింద అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. బాయ్ అందరికి. కన్ను పోయిందంట దానికి.
సరే అమ్మా, పోయేసి వస్తామ్మా. చున్నీ ఆడమ్మదే. కోడి వేసుకొని వచ్చి దాంట్లో. కోడి వేసుకొని వచ్చి.
దీంట్లోనా? దీంట్లో అన్నీ వస్తుంది కోడి.
డిక్కీలో ఏం కాదు, డిక్కీలో ఎందుకు వేస్తామా?
ఇది లేదా? ఈ మేడం ఆవకూడ ఉంటుందిలే.